నాలుగో అధ్యాయము. శ్రీ మాత్రే నమః. మరి ఆ మహాలావణ్య సేవిదిని ఎలా పూజించాలి, ఎలా స్మరించాలి? పుణ్యకీర్తి పుణ్యలభ్య పుణ్యాశ్రవణ కీర్తన. శ్రవణం, కీర్తనం, స్మరణం ద్వారాగా ఆమెను సేవించాలి. ఆమెను కీర్తించిన వాళ్లకు కష్టాలు తొలగి పాపాలు నశించి పుణ్యం లభిస్తుంది. భగవంతుని ఎడల గల గాఢమైన ప్రేమానురాగాల చేత భక్తి అంటారు. అటువంటి భక్తి ప్రపత్తులతోటి ఆత్మార్పణతోటి ఆమె నామ సంకీర్తన చేయాలి. నామ సంకీర్తనం యస్య సర్వ పాప ప్రణాశనం. సమస్త పాపాలను నామ సంకీర్తనము చేయుట వలన నశింపజేయును అని భాగవతులు చెప్పుచున్నారు. భక్తిని 9 విధాలుగా చెప్పారు. ఇందులో ఏ ఒక్కటి మనం అభ్యసించినా సరే ఆ తల్లి మార్గానికి వెళ్ళగలము. శ్రవణము, కీర్తనము, స్మరణము, పాదసేవనము, అర్చనము, వందనము, దాస్యము, సఖ్యము, ఆత్మ నివేదనము, వీటి ద్వారా ఆ తల్లిని పూజించాలి. భక్తికి పరాకాష్ట ఆర్తితో విలపించడము, తన్ను తాను ఆ భగవత్ స్వరూపానికి ఆత్మనివేదనము చేసుకోవాలి. అప్పుడే ఆ జగన్మాతని, ఆ మంగళ స్వరూపిణి యొక్క దివ్య మంగళ స్వరూపము సాక్షాత్కరిస్తుంది. ప్రతి ఒక్కరిలోని ఆమె స్వరూపాన్ని చూడాలి. ప్రతి మాటలోని ఆమె నామాన్ని పలకాలి. కన్ను మూసినా తెరిచినా ఆమెనే చూడాలి. ఆమె నామాన్ని వినాలి. ఆమె నామాన్ని పలకాలి. ఆమె నామాన్ని స్మరించాలి. అదే శ్రవణము, కీర్తనము, ధ్యానము. భవానీ భావాగమ్య భవారణ్య కుటారిక. భావన చేత చిక్కుతుంది ఆ భవానీదేవి. అంటే భావన మాత్రము చేతనే ఆమెను పొందవచ్చును. ఆ భావన ఎలా కలుగుతుంది? ధ్యానం వలన జ్ఞానము, జ్ఞానం వలన భక్తి, భక్తి వలన భావము కలుగుతుంది. ఆ భావన వలన ఏకాగ్రత కుదురుతుంది. తదేకమైనటువంటి ఏకాగ్రతతోటి బిందు స్వరూపిణిలోని లీనం కావడం వలన ఆ జగన్మాత యొక్క కరుణ కటాక్షములు పొందవచ్చును. సంసారమనే అరణ్యమును ఛేదించాలంటే పదునైన గొడ్డలి కావాలి. అదే ఆ అమ్మ నామస్మరణ.
నామస్మరణ వలన ధ్యానం కలుగుతుంది. జ్ఞానముద్రా జ్ఞానగమ్య జ్ఞానజేయ స్వరూపిణి. మానవులు అష్టవిధ పాశముల చేతను పంచవిధి క్లేశముల చేతను పట్టుబడి ఉన్నందున అట్టివారు దేవి భక్తి కలవారైనప్పుడు సకల పాశములను శ్రీమాత విడిపించి సకల సుఖములను ఇచ్చి జీవన్ముక్తులుగా చేస్తుంది. స్మరణ మాత్రము చేతనే సంసిద్ధము అయ్యింది. అందరినీ కాపాడుతుంది. పుణ్య పురుషులకు ఉత్తమ లోక ప్రాప్తికి కర్మాచరణము, ఉపాసనము, జ్ఞానము అని మూడు మార్గములు గలవు. జ్ఞానయోగము చేత ఆమెను పొందవచ్చును కాబట్టి ఆమెను ధ్యానగమ్య అన్నారు. ఆమె నామాన్ని ధ్యానము చేయడము, స్తోత్రం చేయడము జ్ఞానయోగము అవుతుంది. నామ పారాయణ స్తోత్రముల చేత ఆమెను సంతోషింపజేయాలి. స్తోత్రపూర్వకంగా ఆమె నామములను చదివితే ఆమెకు చాలా ఇష్టము. ఆమె వైభవమును వేదములు కూడా కీర్తించినవి. అందుకే ఆమె స్తోత్రప్రియ, శృతిమతి, శృతి సంస్థుత వైభవ అయ్యింది ఆ తల్లి. కర్మయోగము అయినటువంటి ధ్యానము ద్వారా జ్ఞానము లభించును. ఆ జ్ఞానము చేత భావన కలుగును. భావనాయోగములోనికి వెళ్ళినప్పుడు ఆ తల్లిని దర్శించవచ్చును. అప్పుడే అది సాధ్యమవుతుంది. ఆ భావనలోని విహరించేటప్పుడు ఆమె సాయుధ్యమును పొందడము పూజ చేత నామస్మరణం చేత బుద్ధి వికసించును. అందువలన జ్ఞానము దొరుకును. ఆత్మజ్ఞానమును బ్రహ్మజ్ఞానమును తెలుసుకునివాడు మాత్రమే భావనలోని విహరించగలడు. ఆ భావనామృతమును పొందగలము. ఆ అమృత పావనము చేత సహస్రములోని ఆ తల్లి ఒడిలోని పసి పాపడు అయ్యి వాలలాడుచూ ఉండవచ్చు. అదే కదా ధన్యమైన జీవితము. అంతకంటే ఇంకేం కావాలి మనకు? అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ అంటే బహిర్ముఖంగా ఆమె దొరకదు. కాబట్టి బాహ్యమైన పూజల వలన ఉపయోగం లేదు. అంతర్ముఖంగా గానే ఆమెను ఆరాధించాలి అని కాదు అర్థము. బహిర్ముఖమైన చిత్తవృత్తి గలవారికి ఆమె దొరకడము దుర్లభము అని అర్థము. బాహ్య ప్రపంచం మీద ఆసక్తి ఉన్నవారికి, విషయ వాంఛల మీద మక్కువ గలవారికి ఆమెను సాధించుకొనుట కష్టము.
సర్వము ఆమె అని ఆరాధించి మనస్సును ఆమెకి అంకితం చేసి పూర్తిగా ఆమెకు దాసోహము అగుట, ఆర్తితో ఆమె కోసము విలపించడము, అటువంటి మనస్సు గల వారిని ఆత్మాభిముఖమైన వారు, ఆత్మను తెలుసుకొనవారు అని అందురు. మనస్సును లగ్నం చేసి ఆరాధిస్తే ఆమె దొరకడము సులభము అని చెబుతూ ఈ నామము అర్థము. అంతేగాని బాహ్య పూజలకు ఆమె దొరకదు, మనస్సులో ధ్యానిస్తే చాలును అని కాదు. మనస్సుతోటి ఆరాధించాలంటే ఎంతో అభ్యాసము కావాలి. దానికి దారి చూపేది బాహ్య పూజ. మనస్సులోని ఆమె రూపాన్ని చూడాలి అంటే కొన్ని రోజులు బాహ్యముగా ఆమెను రూపాన్ని చూడాలి. మనస్సులో ఆమె నామాన్ని పలకాలంటే అది కంఠస్థము చేయాలి. కంఠస్థము చేయాలి అంటే బాహ్యముగా అభ్యాసము చేయాలి. అప్పుడే మనము మనస్సులోని ఆమె స్తోత్రమును చదువుకొనవచ్చును. అదే విధముగా బాహ్య పూజ ద్వారానే మానసిక పూజకు వెళ్ళవచ్చును. అప్పుడే అది సాధ్యమవుతుంది. బహిర్ముఖమైన చిత్తవృత్తి గల వారికి ఆమె దొరకదు. ఆత్మాభిముఖమైన చిత్తవృత్తి గల వారికే ఆమె కరుణా కటాక్షములు దొరుకును అని ఈ నామమునకు అర్థము. వేద సమ్మతమైన బాహ్య పూజలు చేయడము కూడా ఆమెకు ఆరాధించడమే అవుతుంది. తృప్తిగా ఆమె నామాన్ని, ఆమె స్తోత్రమును నోరారా గొంతు తెరిచి పాడటంలోనే ఉన్నది ఆనందము. మనస్సులోని గొనుక్కోవడము వలన ఆరాధన అంటే భావగర్భితముగా ఆర్తితో అమ్మా అని ఆవేదనగా పిలిచినప్పుడే అమ్మ పలుకును. ఇది సత్యము. అందుకే ఎందరో మహానుభావులు ఆ భగవంతుని కీర్తనల ద్వారా కీర్తించారు. మానసిక పూజ తప్పు కాదు, అది ఎంతో శ్రేష్టము. దానికి దారి బాహ్య పూజ అగును. మంత్రములను మానసికంగా జపించడము వలన, స్తోత్రములను బిగ్గరగా చదువుట వలన అయితేనే మన పూజలు వలన ఇతరులకు అంతరాయము కలగకుండా చూసుకోవాలి. బాహ్య పూజలు నామ స్తోత్రముల ద్వారా ధ్యానము, ధ్యానము ద్వారా జ్ఞానము, జ్ఞానము ద్వారా భక్తి, భక్తి ద్వారా భావన కలుగును అని ఆ తల్లి ఎంత చక్కగా చెప్పినదో కదా.
Please like, share and subscribe my channel. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.